ఓం లక్ష్మీ గణపతి నమః, సర్వసిద్ధి వెంకటేశ్వర నమః. ఇప్పుడు మనం మకర రాశి గురించి తెలుసుకుందాం. డిసెంబరు 5 నుంచి 2026 మార్చి వరకు, 2026 మార్చి వరకు తెలుసుకుందాం. గ్రహాలు ఎలా ఉన్నాయో, ఫలితాలు ఎలా ఉన్నాయో. గురుడు బాగున్నాడు. ధనము, సంతానము అన్ని రకాల శుభం జరుగుద్ది గురుని వల్ల. అలాగే శని కూడా మంచి స్థితిలో ఉన్నాడు. ఆయుర్వృద్ధి కొద్దిగా దీనంగా ఉండటం జరుగుద్ది. అలాగే రాజకీయాల్లో కూడా రాణింపు బాగానే ఉంటుంది. ఇక రాహువు గురించి ప్రయాణాలు, ఇతర దేశ ప్రయాణాలు, ఇతర దేశ ఉద్యోగాలు అన్నీ బాగానే ఉంటాయి. బుధుడు గురించి డిసెంబర్లో కొద్దిగా మైనస్గా ఉన్న ఫిబ్రవరి, మార్చి ఆ 3 నెలలు బ్రహ్మాండంగా ఉంది. చదువుల్లో, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అలాగే శుక్రుడు వల్ల భార్య పిల్లలకు శుభం, పెళ్లి కాని వారికి వివాహం జరిగే యోగం ఉంది. అలాగే చంద్రుడి వల్ల యావరేజ్ ఫలితాలు వస్తాయి. మనశ్శాంతి కొద్దిగా తక్కువగా ఉంటుంది, ఆలోచించి పనులు చేసుకోవాలి. అలాగే కుజుని వలన భూమి లాభం, కానీ కొంచెం భూమి కొంటే లాభంగానే ఉంటుంది, కానీ కొంచెం తెలివితేటలు ఉపయోగించాలి. అన్నదమ్ములు, పార్ట్నర్స్తో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి కుజుని వల్ల. ఇక దీని సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సర్పపూజ చేయండి కుజునికి. అలాగే రవి వల్ల తండ్రితో విరోధం, తండ్రికి అనారోగ్యం, రాజకీయ అశాంతి. ప్రతిరోజు రవికి సూర్య నమస్కారం చేసుకోండి. అలాగే కేతువు కూడా దోషంగా ఉన్నాడు కాబట్టి పనుల్లో పని చేసేటప్పుడు ఏదైనా అనుకున్నప్పుడు కొద్దిగా లేట్ అవ్వచ్చు. విఘ్నేశ్వర ఆరాధన, కాణిపాక దర్శనం చేయండి. అలాగే 7.5 సంవత్సరాల నుంచి ఏలినాటి శని జరుగుతుంది ఈ మకర రాశికి. అది ఈ లాస్ట్ మార్చికి వచ్చేటప్పటికి విముక్తి కలుగుతుంది కాబట్టి మీకు 70-80% మకర రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. ఈ కుజుడికి, రవికి, కేతువుకి ఈ 3 గ్రహాలకి కొద్దిగా రెమెడీ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి.